Dear students, welcome to my classroom. ఈరోజు మనం ద్విమితీయ వస్తువులను, త్రిమితీయ వస్తువులను ద్విమితీయ వస్తువులుగా చూపటం అనే అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. ఈ అధ్యాయంలో మనం నేర్చుకోబోయే అంశాలేంటో ముందుగా చూద్దాం. త్రిమితీయ వస్తువుల పరిచయం, ఘనములతో రూపొందింపబడిన త్రిమితీయ వస్తువులు, త్రిమితీయ పటములను ద్విమితీయంగా చూపుట, వివిధ రకాల జ్యామితీయ ఘనములు, త్రిమితీయ వస్తువుల యొక్క తలములు, అంచులు, శీర్షములు, క్రమ బహుముఖి ఫలకములు, బహుముఖి యొక్క అంచులు, తలములు, శీర్షముల సంఖ్య, వాటికి సంబంధించి ఐలర్ సిద్ధాంతం, ఇంకా త్రిమితీయ ఆకారాల పల రూపాలు. ఈ అంశాల్ని మనం ఈ అధ్యాయంలో నేర్చుకుంటాం. ముందుగా త్రిమితీయ వస్తువులు అంటే ఏంటి, వాటిని ముందుగా పరిచయం చేసుకుందాం. మామూలుగా మనం మన పాఠ్యపుస్తకంలోని ఒక కాగితం ఏ ఆకారంలో ఉంటుంది? దీర్ఘచతురస్రాకారంలో ఉంటుంది కదా. మన టెక్స్ట్ బుక్లోని ఒక పేపర్ని తీసుకుంటే అది దీర్ఘచతురస్రాకారంలో ఉంటుంది. కంటికి ఎదురుగా పెట్టుకొని చూస్తే కాస్త క్రాస్గా ఈ విధంగా ఉంటుంది. ఇది దీర్ఘచతురస్రాకారంలో ఉండి కొంత పొడవుని కొంత వెడల్పుని కలిగి ఉంటుంది కదా. అయితే దీనిని మనం ఏ తలంపై ఉంచినా అది కొంత వైశాల్యాన్ని ఆక్రమిస్తుంది. మరి ఈ వైశాల్యాలు ఎలా కనుక్కోవాలో కూడా మనం సమతల పటాల వైశాల్యాలు అధ్యాయంలో చూసాం. ఈ విధంగా ఎటువంటి పటాన్నైనా సరే మనం ఒక తలంపై ఉంచినప్పుడు అది కొంత వైశాల్యాన్ని ఆక్రమిస్తుంది. ఇక్కడ మనకు ఈ పటానికి రెండు కొలతలు ఉన్నాయి. ఏంటి అవి? పొడవు, వెడల్పు. ఈ విధంగా రెండు కొలతలు ఉండే పటాలని మనం ద్విమితీయ పటాలు అని అంటాం. ఏమంటాం? ద్విమితీయ పటాలు. మితి అంటే కొలత. ద్విమితీయ పటాలు, రెండు కొలతలు కలిగిన పటాలు. మనం ఈ రెండు కొలతలు కలిగిన పటాలను నోట్ పుస్తకంలో కానీ మనం అట్లాగే క్లాస్లో బ్లాక్ బోర్డ్ పైన కానీ మనం సులభంగా గీయవచ్చు కదా. ఇప్పుడు ఇటువంటి పేపర్లను ఎక్కువ సంఖ్యలో వరుసగా, అంటే ఇదే విధంగా సర్వసమానంగా ఉన్న పేపర్లని ఒకదానిపైన ఒకటి పేర్చుతూ ఎక్కువ సంఖ్యలో పేర్చుదాం. చూడండి, ఈ విధంగా పేర్చడం జరిగింది. ఇప్పుడు ఇది ఒక పుస్తకంలాగా తయారైంది మనకు కదా. మరి దీని ఆకారం ఏ విధంగా ఉంది? ఒకసారి దీని ఆకారాన్ని గీసి చూద్దాం మనం. దీని ఆకారం ఈ విధంగా ఉంది కదా. మరి ఇది కూడా రెండు కొలతలనే కలిగి ఉందా? పొడవు వెడల్పులను మాత్రమే కలిగి ఉందా? చూడండి, దీని పొడవు ఏంటిది? ఇది పొడవు, వెడల్పు. మరి ఇది పొడవు వెడల్పు అనే రెండు కొలతలు మాత్రమే కలిగి ఉందా? ఇది కొంత ఎత్తును కూడా కలిగి ఉంది కదా. అంటే ఇక్కడ మూడు కొలతలు ఉండడం జరిగింది. ఈ పటానికి మూడు కొలతలు ఉన్నాయి. పొడవు వెడల్పులతో పాటు ఎత్తు అనే మూడవ కొలత కూడా మనకు వచ్చి చేరింది. ఈ విధంగా మూడు కొలతలు కలిగిన పటాలనే మనం త్రిమితీయ పటాలు అని అంటాము. మూడు కొలతలు కలిగిన పటాలని త్రిమితీయ పటాలు అని కూడా అంటాము. అయితే దీన్ని ఏ తలంపై ఉంచామో ఆ తలంపై కొద్దిగా వైశాల్యాన్ని ఆక్రమించడంతో పాటుగా శూన్యంలో కొంత ప్రదేశాన్ని కూడా ఆక్రమిస్తుంది కదా. ఇది శూన్య ప్రదేశంలో కొంత ప్రదేశాన్ని ఆక్రమించింది. దీన్ని మనం విజ్ఞాన పరిభాషలో చెప్పాలంటే అంతరాళంలో కొంత ఘనపరిమాణాన్ని కలిగి ఉన్నది అని అంటాం. అంతరాళం అంటే శూన్య ప్రదేశం. ఈ శూన్య ప్రదేశంలో కొంత ఘనపరిమాణాన్ని కలిగి ఉన్నది, అంతరాళంలో కొంత ఘనపరిమాణాన్ని కలిగి ఉన్నది కాబట్టి దీనినే మనం ఘనాకారం అని కూడా అంటాము. ఏంటిది? ఘనాకార వస్తువు ఇది. ఈ విధంగా మరి శూన్యంలో కొంత ప్రదేశాన్ని ఆక్రమించే ఏ వస్తువునైనా, కొంత ఘనపరిమాణాన్ని కలిగిన ఏ వస్తువునైనా మనం ఘనాకార వస్తువులు అంటాము. మరి నిత్య జీవితంలో మనం ఎన్నో ఘనాకార వస్తువుల్ని చూస్తుంటాం. బంతి, బ్యాటు, పుస్తకము, కుర్చీ, తలుపు, ఇంకా చెప్పాలంటే ఈ విధంగా మనం వాడే ప్రతి వస్తువు కూడా దాదాపు ఘనాకారంగానే ఉంటుంది కదా. అయితే మరి ఇటువంటి ఘనాకారాలలో ముందుగా మనం పరిచయం చేసుకుంటున్న వస్తువు ఏంటంటే ఇది. చూసారు కదా ఈ ఆకారం. ఇది పొడవు వెడల్పు, కొంత పొడవు కొంత వెడల్పు కొంత ఎత్తు కలిగి ఉన్నది. కానీ పొడవు వెడల్పు ఎత్తులు సమానంగా లేవు. ఇటువంటి ఆకారాన్ని మనం దీర్ఘఘనం అని అంటాము. ఏమంటాం? దీర్ఘఘనం. సో దీర్ఘఘనాకారంలో ఉండే వస్తువులు మనం చాలా చూస్తుంటాం. పెన్సిల్ బాక్సు, చాక్ పీస్ పెట్టె, అగ్గి పెట్టె, అట్లాగే కొన్ని రకాలైనటువంటి సబ్బు పెట్టెలు, సబ్బులు, ఇంకా ఈ విధంగా చాలా వస్తువులను మనం దీర్ఘఘనాకార వస్తువుల్ని చూస్తూ ఉంటాం. మరి దీని యొక్క పొడవు, వెడల్పు, ఎత్తులు విభిన్నంగా ఉన్నాయి, వేరువేరుగా ఉన్నాయి. మరి ఇదే ఆకారంలో పొడవు, వెడల్పు, ఎత్తులు సమానంగా ఉండే వస్తువులను మనం సమఘనం అని అంటాము. చూసారా ఇక్కడ ఇది సమఘనం. పొడవు, వెడల్పు, ఎత్తులు సమానంగా ఉన్నటువంటి ఆకారం ఇది. ఇటువంటి సమఘనాలను ఒకదానిపై ఒకటి పేరుస్తూ విభిన్న ఆకారాలు, రకరకాలైన ఆకారాలు తయారు చేయవచ్చు. ఉదాహరణకు మనం ఏంటి, ఇల్లు కట్టుకునేటప్పుడు ఇటుక కూడా మనకు దీర్ఘఘనాకారంలో ఉంటుంది కదా. మరి ఇటుకల్ని పేరుస్తూ ఇల్లు కట్టుకుంటాం, గోడ కడతాము, తద్వారా ఇల్లు కట్టుకుంటాం. ఏ విధంగా కట్టుకుంటాం? రకరకాలుగా కట్టుకుంటాం, మన అభిరుచికి తగ్గట్టు కట్టుకుంటాం. కాబట్టి ఈ విధంగా ఘనాలను ఒకదానిపై ఒకటి పేరుస్తూ విభిన్న ఆకారాలు, విచిత్రమైన ఆకారాలు తయారు చేయవచ్చు. ఉదాహరణకు కొన్ని ఆకారాలు మనం ఇక్కడ చూద్దాం. చూసారుగా, ఇది ఒక ఆకారం, ఇది ఒక ఆకారం, ఇది ఒక ఆకారం, మరొక ఆకారం. చూడండి, ఈ విధంగా విభిన్న రకాలైన ఆకారాలు తయారు చేయవచ్చును. అయితే వీటిని మనం ఒక్కొక్క దిశ నుండి చూసినప్పుడు ఒక్కొక్క రకంగా ఉంటాయి.
ముందు నుండి చూసినప్పుడు ఒక విధంగా, ప్రక్క నుండి చూసినప్పుడు ఒక రకంగా, పైనుండి చూసినప్పుడు ఒక రకంగా కనపడతాయి కదా. ముందు నుండి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ మొదటి పటాన్ని ముందు నుండి చూసినప్పుడు మనకు కేవలం ఈ వరుసగా ఉన్నటువంటి మూడు సమఘనాల తలం, ప్రక్కన ఈ సమఘన తలం, ఈ నాలుగు తలాలు మాత్రమే కనిపిస్తాయి. అంటే ఒక వరుసలో ఉన్నట్లు కనిపిస్తుంది. ఇదే సమఘనాన్ని మనం పైనుండి చూసినప్పుడు ఈ విధంగా ఎల్ ఆకారంలో కనిపిస్తుంది. మళ్ళీ ఈ పక్క నుండి చూసామనుకోండి, మళ్ళీ ఈ వరుసగా నాలుగు ఘనాలు ఒకే వరుసలో కనిపిస్తాయి. అదే ఈ రెండవ ఆకారం తీసుకోండి, దీన్ని ముందు నుండి చూసామనుకోండి, ముందు నుండి చూస్తే ఇట్లా మూడు సమఘనాల తలాలు, పక్కన రెండు సమఘనాలు తలాలు ఈ విధంగా కనిపిస్తుంటాయి. ఇదే ఆకృతిని మనం ఈ పక్క నుండి చూసామనుకోండి, ఈ మూడు సమఘనాల తలాలు మరియు దానిపైన ఇంకొక తలం, వరుసగా నాలుగు తలాలు కనిపిస్తాయి. ఈ విధంగా విభిన్న కోణాల నుంచి చూసినప్పుడు, విభిన్న దిశల నుంచి చూసినప్పుడు వీటి యొక్క ఆకారాలు విభిన్నంగా కనిపిస్తాయి. ఉదాహరణకు నేను ఇక్కడ ఒక పటం తీసుకుంటున్నాను. సరిగ్గా అవగాహన చేసుకోవడం కోసం ఏం చేశాను, ఒకవైపు తలాలపై బ్లూ కలర్ని, ఒకవైపు తలాలపై గ్రీన్ కలర్ని, పై తలాలపై ఈ విధంగా ఎల్లో కలర్ని వేయడం జరిగింది. ఇప్పుడు దీని నుంచి మనం దీనిని వివిధ కోణాల్లో చూసినప్పుడు ఇది ఏ విధంగా కనిపిస్తుందో ఒకసారి చూద్దాం. ముందుగా ఈ ముందు నుండి చూసినప్పుడు చూడండి ఏ విధంగా ఉంటుంది, ఊహించండి. ఈ రెండు చతురస్రాల పైన ఇంకొక చతురస్రం కనిపిస్తూ ఉంటుంది ఈ విధంగా కదా. మరి పైనుండి చూసినప్పుడు చూడండి, ఈ ఐదు చతురస్రాల పైన ఈ చతురస్రం ఉంటుంది, ఈ ఎల్లో కలర్ చతురస్రం అంటే ఏ విధంగా ఉంటుంది, పైనుండి చూసినప్పుడు ఈ విధంగా ఉంటుంది. మరి ఈ పక్క నుండి చూసినప్పుడు, ఈ గ్రీన్ తలాలకు ఎదురుగా ఉండి చూసినప్పుడు ఏమవుతుంది, ఎట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది కదా. అంటే మనం ఇక్కడ మరి ఇక్కడ ఈ త్రిమితీయ వస్తువులు, నిజానికి ఈ సమఘనాలన్నీ త్రిమితీయ వస్తువులు. ఈ త్రిమితీయ వస్తువుల్ని ఇక్కడ మనం ద్విమితీయాలుగా పటం గీస్తున్నాం. మరి మూడవ కొలతను గీయడం అనేది మనకు నిజానికి పేపర్ పైన సాధ్యం కాదు. పేపర్ పైన కానివ్వండి, బోర్డు పైన కానివ్వండి, ఈ మూడవ కొలత గీయడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే మనం ఉదాహరణకు దీర్ఘచతురస్రం గీయాలంటే పొడవు వెడల్పును మనం పేపర్పై గీస్తాము. కానీ ఎత్తుని ఏ విధంగా గీస్తాము? ఎత్తు లేదా లోతు అనే దాన్ని ఏ విధంగా గీస్తాము? గీయలేం కదా. కానీ ఊహించి మన ఊహ ప్రకారం ఈ విధంగా ఉండవచ్చు అనుకున్నట్లు మరొక కొలత ఎత్తును గీయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మూడు కొలతలు కలిగిన త్రిమితీయ వస్తువులని ద్విమితీయ వస్తువులుగా గీయడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ ఇబ్బందిని అధిగమించడం కోసం మనం సమాన మాపం గల చుక్కల పటం అనే చుక్కల పటాన్ని ఒకదాన్ని తీసుకుంటాం. దీనినే మనం ఇంగ్లీష్లో ఐసోమెట్రిక్ డాట్ షీట్ అంటాం. ఐసోమెట్రిక్ డాట్ షీట్, సమాన మాపం గల చుక్కల పటం. అంటే సమాన మాపం గల చుక్కలు అంటే అర్థం ఏంటి అంటే సమాన దూరంలో ఉన్నటువంటి చుక్కలు ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మీరు ఈ అడ్డంగా చూసినప్పుడు ఏ రెండు చుక్కల మధ్య దూరమైనా సమానంగా ఉంటుంది. ఈ విధంగా అడ్డంగా చూసినప్పుడు ఇటువంటి చుక్కల పటాన్ని మనం సమాన మాపం గల చుక్కల పటం అంటాము. మరి దీనిపై ఏ విధంగా గీస్తాం ఒకసారి ఆలోచించండి. ఒక ఉదాహరణ చూద్దాం. ఇది ఒక సమగణం. ఈ సమగణాన్ని ఈ ఐసోమెట్రిక్ డాట్ షీట్ పైన ఏ విధంగా గీస్తామో ఒకసారి చూద్దాం. ముందుగా ఒక తలం, మనకు ఎదురుగా ఉండే తలాన్ని డైమండ్ ఆకారంలో గీసుకోవడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ నేను ఒక్కొక్క భుజానికి రెండు రెండు చుక్కల కొలత తీసుకున్నాం. మరి ఒక చుక్క కొలత తీసుకుంటే కాస్త చిన్నదిగా ఉండి మీకు సులభంగా కనిపించదు కాబట్టి నేను రెండు రెండు చుక్కలకు ఒక యూనిట్గా తీసుకోవడం జరిగింది. సమగణం అంటే ఏంది? అన్ని కొలతలు సమానంగా ఉండాలి కాబట్టి మళ్ళీ ఇదే రెండు చుక్కల కొలతతోటి ఇంకొక భుజం, మరి యొక్క భుజం, ఈ విధంగా ముందు తలాన్ని మనకు ముందుకు కనిపించే తలంని ఈ విధంగా డైమండ్ ఆకారంలో సమాన కొలతలు ఉంటూ తీసుకుంటాము. ఆ తర్వాత ఈ మూడు శీర్షాల నుండి, ఈ మూడు మూలల నుండి క్రిందికి మనం ఒకే కొలతతోటి, ఇంతకుముందు రెండు రెండు తీసుకున్నాం కదా, అదే రెండు కొలతతోటి, 2 యూనిట్ల కొలతతోటి మళ్ళీ కిందికి గీసుకుంటాం మూడు కూడా. ఇప్పుడు ఈ చుక్కల్ని మళ్ళీ రెండు రెండు కొలతతో కలుపుతాం. చూసారు కదా, మనకు ఎంత చక్కగా ఈ ఘనాకారం ఏర్పడిందో. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంది కదా. మరి ఒక సమఘనం గీసాం. మరి ఒకదానిపై ఒక సమఘనం ఉండేటట్లు ఈ విధంగా ఉందనుకోండి. మరి దీన్ని ఏ విధంగా గీస్తాం చూద్దాం, అది కూడా చూద్దాం. ముందుగా ఒక సమఘనాన్ని నిర్మించుకుందాం, దాని కింద ఇంకొక సమఘనం నిర్మించుకుందాం. మరి పై సమఘనాన్ని ఏ విధంగా నిర్మిస్తాం? ఇంతకుముందు ఇక్కడ ఏ విధంగా నిర్మించామో అదే విధంగా నిర్మిద్దాం. చూడండి, ఇక్కడ కూడా రెండు యూనిట్ల కొలతతో తీసుకున్నా. సమఘనం కాబట్టి అన్ని భుజాలు సమానంగా ఉండాలి, అన్ని 2 యూనిట్ల కొలతతోటే ఉండాలి. ఒక సమఘనం ఏర్పడింది. ఆ తర్వాత దాని కింద మరొక సమఘనం నిర్మించాలి కాబట్టి ఈ మూడు శీర్షాల నుండి మళ్ళీ కిందికి 2 యూనిట్ల కొలతతోటి లైన్ గీసుకుంటాం. మళ్ళీ ఇప్పుడు వీటిని కలిపేస్తాం. చూసారు కదా, ఇప్పుడు కూడా చక్కగా రెండు సమఘనాలు ఒకదానిపై ఒకటి ఉన్నట్లు మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈ విధంగా మనం సమాన మాపం గల చుక్కల పటంపై ఈ దీర్ఘఘనాలను గీస్తాము, సమఘనాలను గీస్తాము. మరి ఇచ్చిన కొలతతోటి దీర్ఘఘనం ఏ విధంగా నిర్మించాలి అది కూడా చూద్దాం. ఇప్పుడు 5 యూనిట్లు పొడవు, 4 యూనిట్ల వెడల్పు, 3 యూనిట్ల ఎత్తు కలిగిన దీర్ఘ ఘనాన్ని ఏ విధంగా నిర్మించాలో చూద్దాం. ముందుగా 5 యూనిట్ల పొడవు కదా, ఇట్లా క్రాస్గా 5 యూనిట్లు తీసుకోవాలి, అడ్డంగా తీసుకోవద్దు. అడ్డంగా తీసుకుంటే మనకు దూరం మనకు సమానంగా ఉన్నప్పటికీ మళ్ళీ క్రాస్గా తీసుకున్నప్పుడు ఆ దూరం ఈ దూరం డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి మనం ఇట్లా అడ్డంగానే తీసుకోవాలి 5 యూనిట్లు అంటే. సో చూడండి, 1 2 3 4 5. మళ్ళీ ఇట్లా ఇప్పుడు 3 యూనిట్లు 1 2 3 4 యూనిట్లు కదా, వెడల్పు 4 యూనిట్లు కాబట్టి 1 2 3 4, 4 యూనిట్లు వెడల్పు. మళ్ళీ ఇక్కడి నుంచి 5 యూనిట్లు, మళ్ళీ దీన్ని కలిపి 4 యూనిట్లు, 2 3 4. ఈ విధంగా ఒక తలం గీసుకున్నాం. ఇప్పుడు ఈ దీర్ఘఘనం గీయాలంటే ఈ 3 అంచుల నుంచి, ఇప్పుడు మనకు 3 యూనిట్ల ఎత్తు కదా, ఈ 3 అంచుల నుంచి ఈ విధంగా క్రాస్గా 3 యూనిట్లు గీసుకుంటాం. చూడండి, 1 2 3. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ కూడా 1 2 3. ఇప్పుడు ఈ 2 శీర్షాలని ఈ 2 శీర్షాలని చుక్కల కలుపుతూ గీస్తాం. ఇక్కడ, అదేవిధంగా ఇక్కడ. చూసారు కదా దీర్ఘఘనం ఎంత చక్కగా వచ్చిందో. అంటే ఈ విధంగా స్పష్టంగా ఘనాకారాలు కనిపించాలంటే మనకు సమాన మాపం గల చుక్కల పటం అవసరం. మరి ఈ విధమైనటువంటి సమఘనాలని మనం ఐసోమెట్రిక్ డాట్ షీట్ పైన అభ్యాసంలో వచ్చే సమస్యల్లో గీయవలసి ఉంటుంది. కాబట్టి తదుపరి క్లాస్కు మీ అందరూ కూడా ఈ సమాన మాపం కల చుక్కల పటాలు అంటే ఐసోమెట్రిక్ డాట్ షీట్స్తో సిద్ధంగా ఉండండి. మరి అంతవరకు సెలవు తీసుకుందాం. సో నెక్స్ట్ క్లాస్లో మనం ఈ ఐసోమెట్రిక్ డాట్ షీట్ పైన సమఘనాలను ఏ విధంగా నిర్మించవచ్చో చూద్దాం. అంతవరకు సెలవు, బాయ్.